Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఓవరాల్ ఇండియాలో ఎక్కడికైనా మేము వీటిని ట్రాన్స్పోర్ట్ చేయగలము. మీ దగ్గరలో ఉన్న నవత ట్రాన్స్పోర్ట్ కానీ లేదా ఆర్టీసీ బస్సులో కానీ మేమైతే వీటిని మీ దగ్గరికి అయితే పంపగలము. 9391253930. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. 40 rupees to 80 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. 80 rupees to 100 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 160 rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 180 rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. 20 rupees to 70 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. 70 rupees to 100 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 140 rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 150 rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.